హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో వచ్చేసి మా బాబుగాడి birthday వ్లాగ్ ఊర్లో ఎలా జరుగుద్దో మీతో షేర్ చేసుకుంటున్నాను. మా బాబుగాడి బర్త్డేకి ఒక స్పెషల్ ఉంది.
ఏంటి గుండు గుండు
ఏంటి అంటే పండగ ముందు జరుగుద్ది కాబట్టి మేము ఎప్పుడు ఊర్లోనే జరుపుకుంటాం బర్త్డేని.
పదరా.
ఇప్పుడైతే మేము రెడీ అయిపోయి మేమైతే మా ఊరు గుడి శివాలయానికి అయితే వెళ్ళిపోతున్నాము.
ఆ, ఇప్పుడే ఇక్కడే దగ్గరే.
ఇంకా మేము వెళ్ళేసరికి ఆల్రెడీ గుళ్ళో అయితే కొంతమంది ఉన్నారనమాట. వాళ్ళది పూజ జరుగుతుంది. మేము ఆ లోపు అయితే కూర్చున్నాము ఇక్కడ కాసేపు. ఈ లోపు మా పిల్లలు అయితే వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ఓం నమ శివాయ చెప్తామనేసి కూర్చున్నారు ముగ్గురును.
ఓం నమ శివాయ, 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 శివాయ, ఓం నమ శివాయ, శివాయ, ఓం నమ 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 శివాయ.
గృహీది వినిపించట్లే నాకు. మార్నింగ్ గుడి దగ్గర నుంచి వచ్చిన తర్వాత మార్నింగ్ నుంచి క్షణం తీరిక లేదు, దమ్మిడి పని లేదు అంటారు కదా, అలా ఉందన్నమాట నా పరిస్థితి. మార్నింగ్ నుంచి మా చుట్టాలని అలాగే పక్కింటి వాళ్ళని, ఎదురింటి వాళ్ళని, అంటే దగ్గర దగ్గర వాళ్ళని అందరినీ పిలిచామన్నమాట. ఊర్లో ఉంటే ఎవరిని పిలకపోయినా తర్వాత నాకే ఇంటి దగ్గర మంత్రాలు జరుగుతాయి. ఇంకా మా హస్బెండ్ గారు అలాగే మా మరిది గారు ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయినాక ఇంకా మా ఊరు దగ్గరలో ఉండే పొందూరు వెళ్ళి ఇంకా ఇలా డెకరేషన్ అయితే తెచ్చారనమాట. ఇదేమొచ్చి యానిమల్ థీమ్, అంత గ్రీన్ కలర్లో ఇలా ఉంటది అనమాట.
కాదు ఎలాగుందిరా?
మా బాబు అయితే మార్నింగ్ నుంచి వాళ్ళ పిన్నిని ఐరన్ మ్యాన్ కేక్ అడిగారు. బట్ మార్నింగ్ నుంచి కేక్ చేసే వాళ్ళు అలా అని చెప్పి లాస్ట్ మూమెంట్లో ఐరన్ మ్యాన్ లేదు, డోరమానే చేసామని చెప్పారనమాట.
ఏడది?
వాడికి ఎలా చెప్పాలి అని అనుకుంటే వాళ్ళ బాబాయ్ వచ్చేసి వాడిని ఇందాక నుంచి కొద్దిగా మోటివేట్ చేశారు, నీకు ఫేవరెట్ చిన్నప్పటి నుంచి అనేసి.
ఆ డోరేమాన్ ఎదురుకెళ్ళి అటు
అయితే ఇంకా వాడు కొద్దిగా సర్ప్రైజ్ ఫీల్ అయ్యాడు అనమాట. ఐరన్ మ్యాన్ వస్తుంది అనుకుంటే డోరేమాన్ వచ్చింది. ఇంకా వాడి రియాక్షన్ చూడండి. ఇంకా ఇక్కడ నుంచి అయితే నా వాయిస్తో మిమ్మల్ని భయపెట్టను. మా ఊర్లో మేము ఎలా మాట్లాడుకుంటాము, ఎలా ఉంటది అనేసి ఈ వీడియోలో అయితే చూసేయండి ఎలా జరిగింది బర్త్డే అనేసి.
డోరేమాన్ ముక్కదే.
ఇదో ఇదో ఇది కా ఇదేంటి స్ప్రే?
ఏ కవిత ఏదే?
No sprayer.
Hi తల్లి, పంపించాలా? మేమే పంపించాలి అక్కర్లే.
ఏ బాబుకి ఇది బ్లూ కలర్, ఇది నీకు నాకు నీకు కొత్తది.
వెరీ గుడ్. ఉండు ఉండు, వెయిట్ వెయిట్.
అగ్గిపెట్టి అగ్గిపెట్టి నువ్వు
క్యాప్లు మళ్ళీవా? లక్షణాడు క్యాప్ మళ్ళీవా?
ఉండండి మాయ, పొందరేలు తెస్తాను.
ఈవెంట్
మొత్తం ఫోటో ఏమవుతా? ఫోటో కూడా మధ్యలో క్లిక్ చేద్దాం.
Very good, super. నేను వచ్చినప్పుడు కూడా నాకు చెప్పక్కర్లేదు దానికి.
అది అటువైపు అని నేను అనుకుంటున్నాను, ఇంకో వైపు.
లేదా?
అటువైపు అటువైపు ఉన్నది పెట్టడానికి.
మీరు దూర్చారు అది ఇంకో
మౌన్ రాతమా?
లోపల ఉన్న దాని మీద ఇరికించారేమో అనుకుంటున్నా.
నేను అదే అనుకుంటున్నాను.
ఏంటమ్మా?
అది రివర్స్ పెట్టారని నేను అనుకుంటున్నాను డాడీ.
కాదు,
నువ్వు అంత కాన్ఫిడెంట్ గా చెప్పంటే ఖచ్చితంగా కాదు.
చూడు చూడు.
చూడండి.
ఇందులో
ఆ, ఇదిరా, అయిపోద్ది అయిపోద్ది.
అంటే ఇక్కడ అన్ని యానిమల్స్ కదా. కళ్ళు మొయ్యి ఇక్కడ, కళ్ళు మూసి మరి అటు చెవులు మూసుకో.
నాన్న బట్టలు వేయమ్మ. సరే, ఆపు.
ఇది ఒట్టిదేలే, ఇది అవదు.
ఏంటి అయిపోద్ది? అచ్చా. అచ్చా. కట్ చేయించండి. లేడీస్ కట్ చేయండి. ఆ,
ఏమి చూస్తాను.
కట్ చేయించండి. నాన్న కట్ చేసి Happy birthday to you.
నిజం లేకపోతే
Happy birthday.
గ్రహికి.
నీకు నీకు అమ్మ.
భయం వేస్తుందా? ఏం భయం లేదు, మరి కొట్టలే.
లేదులే.
పర్వాలేదమ్మా, మరి కొట్టరు, మరి కొట్టరు.
శ్యామల, శ్యామల.
Daddy, mummy, mummy, daddy, hello. Very good. మమ్మీకి మమ్మీకి.
బర్త్డే ఎవరిదే బాబు? ఆ ఈడిదే, ఈడే కోసాడు కాబట్టి.
మీ నాన్న.
ఇంకా తర్వాత ఇంట్లో వాళ్ళందరూ అలాగే బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ బ్లెస్ చేశారు. ఇంకా బ్లెస్ చేసిన తర్వాత కొన్ని ఫొటోస్ కూడా ఇలా తీసాను అనమాట. డెకరేషన్ ఏమో అనుకున్నా, బట్ ఇప్పుడు చూస్తుంటే అర్థమవుతుంది ఎంత బాగుందా అనిపించింది. ఇంకా అన్ని వీడియోస్ తీద్దాం అనుకుంటా, కానీ ఊర్లో కదా నాకు కొద్దిగా మొహమాటం అనిపించి ఇంకా అన్ని వీడియోస్ తీయలేకపోయాను. ఇంకా అందరూ వచ్చిన వాళ్ళకి అందరికీ కొద్దిగా స్నాక్స్ అయితే పెట్టేసి మేము మేము కూడా ఇలా కొన్ని ఫొటోస్ అవన్నీ తీసుకున్నాం. మా నాన్నకైతే ఇలా ఇద్దరు మనవరాల్ని ఇలా పెట్టేసుకొని ఫోటోలు దిగడం అంటే గొప్ప ఇష్టము. కానీ మా గ్రీగాడు అస్సలు కూర్చొని అంటే కూర్చొని అన్నాడు. తర్వాత కాసేపటి తర్వాత మళ్ళీ కూర్చొని ఇలా ఫోటోలు అయితే దిగాము. ఇంక ఇలా డెకరేషన్స్ ఉంటే మా పిల్లలకి నిద్ర ఎక్కడ పడుతుంది. ఇంకా యానిమల్స్ అన్ని తీసేసి అలాగే మిగిలిన ఫోమ్ ఉంది కదా, దాంతోనైతే ఇక్కడ ఆడుకుంటున్నారు.
ఎన్ని చేసినా అని
సో ఇది ఫ్రెండ్స్, ఇలాగైతే జరిగిందనమాట మా బాబు birthday. ఇంకా మొత్తం అన్ని వీడియోస్ అయితే తీయలేకపోయా, తీసినంత వరకు ఇలా జరిగిందనమాట. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో పాత వీడియోస్ కూడా చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేటెస్ట్ వీడియోస్ కావాలంటే గనక మన ఛానల్ పైన కన్నేసి ఉంచండి. ఈ రోజుకైతే ఇంతే. Thank you for watching. Bye bye friends.
Go.